హలో హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ గీతా శ్రీను. పైతాన్ శారీ అండి. పైతాన్ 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 ఇప్పుడు ఎక్కడ వినా మనకు వినబడే పేరు ఏంటంటే పైతాన్. మనకి ఏంటంటే ఇది పట్టు అండి. పట్టులో మీనా బూట, మీ అంటే మనకి ఇది మీనా బార్డర్ అండి. మీనా బార్డర్ అంటే ఇలా వస్తుందండి ఫ్లవర్స్. పైతాన్లో మీనా బార్డర్ అండి. పైన వచ్చేసి చిన్న టెంపుల్ డిజైన్, మళ్ళీ ఇట్లా బార్డర్ వచ్చేసి ఎట్లా అంటే టోటల్ థ్రెడ్ బార్డర్ వస్తుందండి. టోటల్గా థ్రెడ్ బార్డర్. శారీ మొత్తం ఓవరాల్గా ఎట్లా అంటే థ్రెడ్ బూట అండి. శారీ మొత్తం స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఉంటుందండి ఈ బూట వచ్చేసి. ఇంకొకటి ఏంటంటే బార్డర్ కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఉంటుంది, ఎక్కడ గ్యాప్ ఉండదండి. ఇది వచ్చేసి మనకు పైన కింద సేమ్ వస్తుంది బార్డర్, ఇలా వస్తుందండి. పైన కింద సేమ్ బార్డర్, ఒక్కటే ఒక్క అంటే ఒకటే వేళ సేమ్ వస్తుందండి బార్డర్ వచ్చేసి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగో చూడండి, పళ్ళు కూడా మంచి ఎట్లాంటి మీనా బార్డర్తోని, పైతాన్లోని మీనా బార్డర్ అండి. చాలా చక్కగా ఉంది కదా శారీ మాత్రం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బార్డర్ ఇట్లా దానికి కూడా బార్డర్ ఇస్తారండి. బ్లౌజ్ కూడా మంచి మీనా బార్డర్ ఇస్తారండి. ఇదైతే మనకు డే ఎంత క్యారీ చేయండి మంచి కంఫర్టబుల్ ఉంటుంది. నేనైతే కట్టానండి శారీ. ప్రతి కట్టిన ప్రతి ఒక్కరు అడుగుతారు శారీ బాగుంది, నేను అసలు చాలా బాగుందండి. మనకైతే శారీ ఎవరైనా బాగుందంటే చా మనకి ఎంత హ్యాపీనెస్ ఉంటుంది కదా. ఇందులో మీకు అన్ని కలర్స్ మనకైతే మన మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఎందుకంటే క్లాత్ చాలా చక్కగా నీట్గా ఉంటుందండి. అసలు మనం ఎలా కడితే అలానే ఉంటుంది శారీ వచ్చేసి. మీకు ఇందులో ఏ కలర్ నచ్చినా నాకు మీరు అంటే మీరు ఒకసారి షాప్కి వస్తే కూడా చాలా చూడొచ్చు, లేదంటే ఆఫ్లైన్లో ఆన్లైన్లో కూడా మీకు ఎక్కడికైనా కొరియర్ కూడా చేస్తానండి. మీకు శారీ నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీ నచ్చిందని ఎలాగో అసలు నేను ఎలాగో అనుకుంటున్నాను, మీకు శారీ అయితే నచ్చింది కదండి, శారీ బాగుంది కదా నేను కడితే. Thank you.